జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలో పెద్ద జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇవాల్టి నుంచి జూన్ 1వ తేదీ వరకు ఈ వేడుకలు జరగనున్నాయి. ఇందులో భాగంగా స్వామివారికి సహస్ర నాగవల్లి అర్చన, చందన అలంకారంతో పాటు విశేష పూజలు నిర్వహించారు. స్వామివారికి భద్రాచలం రామాలయం నుండి వచ్చిన పట్టు వస్త్రాలను ఆలయ EO రమాదేవి సమర్పించారు. కాగా ఆంజనేయ స్వామిని పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి దర్శించుకున్నారు.
ఈరోజు స్వామివారి యొక్క సన్నిధానంలో హనుమత్ జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు స్వామివారికి సహస్ర నాగవల్లి అర్చన, స్వామివారికి చంద్రాలంకారం చేయడం జరిగింది. దేవస్థానం తరఫున ఈరోజు పట్టు వస్త్రాలు కూడా స్వామివారికి సమర్పించడం జరిగింది. ఈరోజు ఆలయంలో విశేషంగా పంచభక్ష పరమాన్నాలతో స్వామివారికి నివేదన సమర్పించడం జరిగింది. యాగశాలలో స్థాపిత దేవత ఆరాధన మరియు ఇతర దేవతా హోమాలు, మూర్తి హోమం చేయడం జరిగింది. భక్తులు చాలామంది హనుమ దీక్షా స్వాములు వచ్చి స్వామివారి యొక్క సన్నిధానంలో దీక్షా విరమణ చేయడం జరిగింది. కాబట్టి భక్తులు అందరూ కూడా వారి వారి దేవాలయంలో ఆంజనేయ స్వామి వారిని సేవించి తరించగలరని మనం చేస్తున్నాం. జయ హనుమాన్.
రంభావన విహారాయ కొండగట్టు నివాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. తెలంగాణ రాష్ట్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఈ కొండగట్టు ఆంజనేయ స్వామివారి సన్నిధానంలో 3 రోజుల పాటు మహావైభవంగా జరుగుతున్నటువంటి హనుమాన్ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మొదటి రోజు దేవాలయంలో స్వామివారి సన్నిధిలో విశ్వక్షేణారాధన, పుణ్యావాచనం, వృత్తికరణం చేసుకొని స్వామివారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామివారి అమ్మవారి ఉత్సవమూర్తులు కూడా యాగశాలలో వెంచేపు చేసుకొని అరుణీ మదనం ద్వారా అగ్ని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చతుస్థానార్చన, మూర్తికుంభ ఆరాధన చేసుకున్నాం. అదేవిధంగా అగ్నిముఖంగా స్వామివారికి మూలమంత్ర హవనాలు, పంచముఖి హనుమత్ కవచం, సంక్షేప రామాయణం తదితర హోమాలు కూడా నిర్వర్తించుకొని మొదటి పూట పూర్ణాహుతి కూడా పూర్తి చేసుకున్నాం. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసి ఉన్నారు. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో స్వామి సన్నిధికి వేంచేసి స్వామివారి దర్శనం చేసుకొని మాల విరమణ చేసి ఇరుముడి సమర్పణ చేసి స్వామివారి అవ్యాజమైనటువంటి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.